Special debate. భారత్పై సుంకాలు పెంచుతానంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెచ్చిపోతున్న వేళ మొదటి నుంచి మీ బుద్ధి ఇదేనంటూ తాజాగా ఆర్మీ చేసిన ప్రకటన ప్రపంచాన్ని ఆలోచనలో పడేస్తోంది. పాత న్యూస్ పేపర్ క్లిప్ను భారత సైన్యం బయటపెట్టి ఎవరు ఎవరివారో ప్రపంచానికి అర్థమయ్యేలా చాటింది. రష్యా చమురు కొనుగోలుపై అమెరికా ఒత్తిడి పెంచుతుంటే భారత సైన్యం చరిత్రను వివరిస్తూ అమెరికా బుద్ధి వంకర అంటూ వివరించే ప్రయత్నం చేసింది. భారత్ దేనికైనా సిద్ధమంటూ సందేశాన్ని పంపించింది. ఇది కేవలం సందేశం కాదు, వ్యూహాత్మక రాజకీయ హెచ్చరికగా విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం భారత సైన్యం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి పాత వార్తాపత్రిక క్లిప్ను షేర్ చేసి అమెరికాను విమర్శించింది. రష్యా చమురు కొనుగోలుపై భారతదేశం బెదిరించిన ఒకరోజు తర్వాత ఈ పోస్ట్ వచ్చింది. భారతదేశ ఎగుమతులపై సుంకాలను గణనీయంగా పెంచుతానని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించాడు. భారత సైన్యం తూర్పు కమాండ్ షేర్ చేసిన ఈ క్లిప్ ఆగస్టు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటిది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధానికి సన్నాహాలు చేస్తూ అమెరికా దశాబ్దాలుగా పాకిస్తాన్కు ఆయుధాలు ఎలా సరఫరా చేస్తోందో ఇది స్పష్టం చేస్తుంది. ఆగస్టు ఐదున పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన యుద్ధం ప్రారంభమైందని సైన్యం పోస్ట్ చేసింది. బంగ్లాదేశ్లో ఇస్లామాబాద్ సాయుధ దురాక్రమణ నేపథ్యంలో పాకిస్తాన్కు ఆయుధాల సరఫరా విషయంలో నాటో శక్తులు సోవియట్ యూనియన్ను ఎలా ప్రవర్తించాయో అప్పటి రక్షణ మంత్రి విసి శుక్లా రాజ్యసభకు చెప్పినట్టు వార్తాపత్రిక క్లిప్ను ఆర్మీ ప్రచురించింది. సోవియట్ యూనియన్, ఫ్రెంచ్ ప్రభుత్వం పాకిస్తాన్కు ఆయుధాలు సరఫరా చేయడాన్ని తిరస్కరించినప్పటికీ అమెరికా తన మద్దతును కొనసాగించిందని నివేదిక పేర్కొంది. అమెరికా, చైనా రెండూ పాకిస్తాన్కు ఆయుధాలను తక్కువ ధరలకు, చీప్ ధరలకు విక్రయించి ఇండియాను ఇరుకున పెట్టాలని చూశాయని ఆర్టికల్ వివరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో పాకిస్తాన్ భారతదేశంతో యుద్ధం చేసిన రెండు దేశాలు అందించినటువంటి ఆయుధాలతో పోరాడిందని సూచిస్తోంది. అమెరికా ఇప్పుడు కూడా పాకిస్తాన్ను తన తన సుంకాలను తగ్గించింది. మిత్రదేశంగా పాకిస్తాన్ను చూస్తోంది. ప్రపంచ వాణిజ్యాన్ని అమెరికా వ్యాపారాలకు అనుకూలంగా మార్చడానికి తన తాజా ప్రయత్నంలో ట్రంప్ డజన్ల కొద్దీ దేశాలపై అధిక సుంకాలను విధిస్తూ కొత్త కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశాడు. ఆగస్టు ఒకటిన వాణిజ్య ఒప్పంద గడువుకు కొన్ని గంటల ముందు పాకిస్తాన్పై సుంకాలను తగ్గించగా భారత్పై పెంచుతానంటూ రెచ్చిపోతున్నాడు. పాకిస్తాన్పై తొలుత ఇరవై తొమ్మిది శాతం ప్రతిపాదించగా దాన్ని పంతొమ్మిది శాతానికి తగ్గించాడు. చరిత్రను మరచిపోద్దంటూ ఆర్మీ చేసిన చిన్న ప్రయోగం అమెరికా కపటాన్ని ప్రపంచం ముందు నగ్నంగా ప్రదర్శించింది.
ఇప్పటికే ఇండియాపై ఇరవై ఐదు శాతం టారిఫ్స్ విధించిన ట్రంప్ ఇంకా పెంచుతానంటూ వార్నింగ్స్ వెనక రష్యా నుంచి చమురు కొనుగోళ్లు ఆపాలి అన్న సంకేతాలు పంపిస్తున్నాడు. అయితే ఇండియా మాత్రం ససేమిరా అంటోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియాపై పాకిస్తాన్ ఓడిపోకూడదని అమెరికా నానాయాగి చేసింది. రష్యాపై యుక్రెయిన్ ఎలా ఓడిపోరాదని అమెరికా, యూరప్ దేశాలు ఆయుధాలు పంపిస్తున్నాయో ఇప్పుడు కూడా అదే తంతు. అమెరికా, చైనా నాడు ఎన్ని కుట్రలు పన్నినా బంగ్లాదేశ్ ఆవిర్భావాన్ని ఆపలేకపోయాయి. కొత్త దేశం సృష్టిని నిలువరించలేకపోయాయి. ఇప్పుడు అదే అమెరికా భారత్ను చమురు కొనుగోలుపై బెదిరిస్తోంది. పాకిస్తాన్పై సుంకాలు తగ్గిస్తోంది. ఇండియాపై ఇంకా ఇంకా పన్నులు పెంచుతానంటోంది. కాలపరీక్షలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారన్నది.